హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. టెట్ ఎగ్జామ్ అన్నది డిసెంబర్లోని ఉంటుందని నోటిఫికేషన్ కూడా వచ్చింది కదండి. అయితే ఈ రోజు మనము మరి సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఉత్తమ సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తకం యొక్క లక్షణాలు ఏంటో తెలుసుకుందాము. ఇది టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగానే ఉంటుంది. అదే విధంగా బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో అన్నది ఉపయోగకరంగానే ఉంటుంది. అయితే ఉత్తమ సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తక లక్షణాలు ఏంటి అని అంటే చూడండి, పాఠ్య పుస్తకం అన్నది బోధనా కార్యక్రమంలోని ప్రధాన పాత్ర పోషిస్తుంది. పాఠ్య పుస్తకాల స్థాయికి అనుగుణంగానే విద్యా బోధన అన్నది జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ బోధనా స్థాయిలోనే విద్యార్థుల అభ్యసనం కూడా ఉంటుంది. ఆర్హెచ్ దవే మహాశయుడు అనమాట. విద్యా నాణ్యతను నియంత్రించే అనేక కారకాలతో నాణ్యత గల పాఠ్యగ్రంథం ఒకటి అని పేర్కొన్నాడు. మన దేశ విద్యా విధానంలో విద్యా ప్రణాళిక, మన దేశ విద్యా విధానంలో పాఠ్య గ్రంథానికి ప్రముఖ స్థానము ఉంది అనటంలోని ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే మన దేశంలో వేదకాలం నుండి ఒక ప్రామాణిక విద్యాభ్యాసంను కలిగి ఉంది. అంటే ఒక ప్రామాణిక విద్యాభ్యాస ప్రక్రియ ఉందన్నమాట. వేదకాలంలో చతుర్వేదాలు, అవే మనకు ప్రమాణాల తర్వాత ఉపనిషత్తులు, క్రమేణా పురాణాలు, ఇతర శాస్త్ర విషయాలు నిర్దిష్ట విధానంలో భారతీయ విద్యారంగంలో ప్రాచీన కాలం నుండి ఉంటూనే ఉండేవి. కాబట్టి మన దేశ విద్యా విధానము, పాఠశాల వ్యవస్థ, బోధనాభ్యసన ప్రక్రియలు మంచి పాఠ్య గ్రంథాలతో ఎప్పుడూ ముడిపడే ఉన్నాయన్నమాట. అయితే బోధనాభ్యాస ప్రక్రియలు పటిష్టంగా సమర్థవంతంగా ఉండే విధంగా సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తకం అన్నది రూపొందించుకోవాలి. అలాగే సామాజిక వనరులను ఉపయోగించుకునే విధంగా రూపుదిద్దబడి విద్యార్థుల నిత్య జీవితావసరాలు తీర్చే విధంగా ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు మనం పాఠ్య పుస్తక గ్రంథ విధులు ఏంటో చూద్దాము. సాంఘిక శాస్త్ర బోధనా లక్ష్యాలు, ఉద్దేశాలతో పాటు కోర్సు యొక్క లక్షణాలు కూడా సాధించేవిగా ఉండాలి. అదేవిధంగా సాంఘిక శాస్త్ర భావనలు, సిద్ధాంతాలు, సూత్రాలు త్వరగా అర్థమయ్యేటట్లు విద్యార్థులు నేర్చుకునేటట్లు కూడా రూపుదిద్దుకోవాలి. శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇవ్వాలి. సామాజిక వైఖరులను అభివృద్ధి పరచాలి. తన చుట్టూ ఉన్న ప్రపంచం పట్ల, అంటే తన చుట్టూ అంటే ఎవరు, విద్యార్థి చుట్టూ ఉన్న ప్రపంచం పట్ల విద్యార్థుల్లో అభిరుచిని పెంపొందించాలన్నమాట. చిత్రలేఖనం, హస్త నిపుణత, పరిశీలన, సేకరణ, రికార్డింగ్, రిపోర్టింగ్ లాంటి నైపుణ్యాలకు అవకాశం కల్పించాలి. సహపాఠ్య కార్యక్రమాలకు, ప్రయోగాలకు, ప్రాజెక్టులకు అవకాశం ఇవ్వాలి. పాఠ్య పుస్తక స్థాయిని మించి నేర్చుకోవాలని అనుకునే వారికి తగిన రిఫరెన్స్ పుస్తకాలను సూచించాలి. ఇవి పాఠ్యపుస్తకం గ్రంథం విధులు అనమాట. ఇప్పుడు ఉత్తమ పాఠ్యపుస్తక లక్షణాలు ఏంటో చూద్దాం. సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తక లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, రచయిత. రచయితకు తగిన విద్యా అర్హతలు ఉండాలి. రాసే సబ్జెక్ట్ ను, అంటే ఏ సబ్జెక్ట్ అయితే రాస్తారో అది బోధిస్తూ ఉండాలన్నమాట ఆ రచయిత. తగిన విద్యా అర్హతలతో పాటు తగిన అనుభవం ఉన్న వ్యక్తి విద్యార్థులకు అవసరాలకు స్థాయి గురించిన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పుస్తకాన్ని తయారు చేయాలి. పుస్తక రచయితకు తను పనిచేసే సంస్థ స్థాయి కొంతవరకు ఉపయోగపడుతుంది. ఇది రచయితలోని ఉండాల్సిన లక్షణాలు. తర్వాత యాంత్రిక లక్షణాలు. పుస్తకాన్ని చేతిలో పట్టుకొని తీసుకెళ్ళడానికి వీలుండాలి. అచ్చు బాగా కనిపించేటట్లు పుస్తకం అంతా ఒకే విధంగా ఉండాలన్నమాట. వాడిన అంటే పుస్తకానికి ఏ కాగితం అయితే వాడతామో అది నాణ్యంగా తెల్లగా ఉండాలి. పుస్తకం యొక్క బైండింగ్ నీట్ గా ఉండాలి. అక్షరాల సైజ్ అన్నది విద్యార్థుల మానసిక వయోస్థాయిలకు తగినట్టుగా ఉండాలి. పుస్తకం అట్ట ఆకర్షణీయంగా ఉండాలి. ఇది యాంత్రిక లక్షణాలు. ఇంకా థర్డ్ వన్ ఏంటి అని అంటే పాఠ్య విషయం. ప్రతి చాప్టరు ఉపోద్ఘాతంతో ప్రారంభించబడి సారాంశంతో ముగించాలన్నమాట. ప్రతి చాప్టరు పాఠ్యాంశాలన్నీ మనోవిజ్ఞాన విధానాన్ని అనుసరించి రాయబడాలి. విద్యార్థుల శారీరక మానసిక స్థాయిలు, పెరుగుదల, అభిరుచులను దృష్టిలో ఉంచుకొని పాఠ్యాంశాలను వివరించాలి. సామాజిక మరియు శాస్త్రీయ అభివృద్ధికి దోహదపడాలి. సహపాఠ్య ప్రణాళిక కార్యక్రమాలకు అవకాశం ఉండాలి. ఎంచుకున్న విషయం బోధన ఉద్దేశాలకు, లక్ష్యాలకు తగినట్లుగా ఉండాలి. సామాజిక వనరులు ఉపయోగించుకునే విధంగా ఉండాలి. సరైన అభ్యసన పద్ధతులని సూచించాలి. శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇచ్చేదిగా సహసంబంధాన్ని ఏర్పరచాలి. పాఠ్యాంశాలను వీలైనంత వరకు మంచి చిత్రాలతో వివరించి ఉండాలి. అధికంగా నేర్చుకోవాలనే వారి కోసము పుస్తకం చివర అంటే లాస్ట్ పేజీలోని ఏవైనా గ్రంథాలు చదవాలి అంటే దీనికి సంబంధించి ఈ గ్రంథాలు చదవాలి అని ఆ గ్రంథాల లిస్ట్ ఇవ్వాలి లాస్ట్ పేజీలో. పాఠ్య పుస్తకంతో పాటు ప్రయోగశాల కరదీపిక, ఉపాధ్యాయ దర్శనీలను రూపొందిస్తే మంచిది. అధ్యయనంలో తోడ్పడే ప్రత్యామ్నాయ కార్యక్రమాలు చేయడానికి తోడ్పడాలి, చేయడానికి అవకాశం ఉండాలి. కొత్త పదాలను స్పష్టంగా నిర్వచించడంతో పాటు వీటి కోసము పుస్తకం చివర పదకోశం ఇవ్వాలి.
శాస్త్రీయ పదజాలానికి బ్రాకెట్ లో ఆంగ్లంలో అంటే ఇంగ్లీష్ లో పారిభాషిక పదం ఇవ్వాలి. ఇవి ఉత్తమ సాంఘిక శాస్త్ర పుస్తక అంటే పాఠ్య పుస్తక లక్షణాలు అన్నమాట. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో, అదే విధంగా టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ వీడియో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సోషల్ మెథడాలజీకి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. ఒకసారి మీరు ప్లేలిస్ట్ చూస్తే సబ్జెక్ట్ వారీ టాపిక్స్ ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.